గారితో మాట్లాడండి. గుడ్ మార్నింగ్ మస్తాన్ రావు గారు. ఏంటి అసలు జగన్మోహన్ Reddy తీసుకుంటున్నటువంటి ఏదైతే ఈ పిఏసీ కమిటీలో నిన్న ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
Good morning.
పైన నుంచి వచ్చేటటువంటి ఆదేశాల కోసం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు, మీకు ఏది కరెక్ట్ అనుకుంటే అది చేయండి అని చెప్పేసి ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పినటువంటి పరిస్థితి. అంటే అసలు ఏంటి, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తన పార్టీ, అంతేకాకుండా తాను ఒక్కడే మొత్తం అక్కడి నుంచి వస్తే, తాడేపల్లి ప్యాలెస్ నుంచి వస్తేనే అమలు చేసేటటువంటి పరిస్థితి, ఆదేశాలకు అనుగుణంగా పార్టీ నడిచేటటువంటి పరిస్థితి నుంచి పిఏసీ ఏది మంచిదైతే అది నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పడం వెనుక ఆంతర్యం ఏంటి? నిజంగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఈ కేసులకు సంబంధించినటువంటి ఉచ్చు బిగిస్తోందా? ఆ నేపథ్యంలోనే పార్టీని కాపాడుకునేందుకు ఒకవేళ తాను జైలుకి వెళ్తే పార్టీకి ఎలాంటి ఇబ్బందులు లేకుండానే ఈ విధమైనటువంటి ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారని అనుకోవచ్చా?
Good morning అండి రాజు గారు, Prime9 వీక్షకులకు, సురేష్ గారికి, వాళ్ళ పార్టిసిపేట్స్. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజకీయ వ్యవహారాల కమిటీ కానీ లేకపోతే రాజకీయ అడ్వైజరీ దీనికి సంబంధించి పెట్టడం, ఈ విధమైన మాటలు అనేది కూడా కొద్దిగా వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్న వాళ్ళకి కొత్తగా అనిపిస్తాయి. ఎందుకంటే ఈవెన్ ఒక ప్రెస్ మీట్ లో ఏం మాట్లాడాలన్నా కూడా పార్టీ స్టాండ్ ఏంటి, ఆ స్టాండ్ అనేది చెప్పకుండా ఎవరు మాట్లాడలేని పరిస్థితి అయితే అక్కడ ఇప్పటివరకు కొనసాగుతున్న పరిస్థితి. ఇంకో విషయం కూడా రాజుగారు, ఇప్పుడు మన Congress పార్టీ సిడబ్ల్యూసి ఉంటుంది, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో ఉంటుంది, సిపిఎం వాళ్ళకి కూడా కార్యవర్గాలు ఉంటాయి, చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. ఇక్కడ ఇప్పటి వరకు ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఏర్పాటైనప్పటి నుంచి కూడా ప్రాంతీయ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు ఆధీనంలోనే కన్సర్న్లో నడుస్తుంది తప్పితే ఎవరు కూడా ఏ విధమైన నిర్ణయాలు స్వతంత్రించి తీసుకునే అవకాశం ఉండదు. ఇంకోటి కూడా యాక్చువల్గా ఏంటంటే మీరు ఇప్పుడు చెప్పారు, ఎవరైతే ఇప్పుడు 23 మందిని ప్రకటించారు, కొంతమంది ఆహ్వానితులుగా కూడా ఉంటారు, ఓకే. అయితే ఏంటంటే ఎప్పుడూ కూడా ఈ గత 5 సంవత్సరాల్లో మీరు, మనం మీడియాలో ఉన్నాం కాబట్టి ఎప్పుడు కూడా రాజకీయ వ్యవహారాల కమిటీ ఒక నిర్ణయం తీసుకున్నట్టు కానీ, సమావేశం అయినట్టు కానీ, ఒక తీర్మానం చేసినట్టు కానీ మనం ఎప్పుడు కూడా చూడాల. మీరు ప్లేనరీ కావచ్చు, ఏదైనా తీసుకోండి, ప్లేనరీ సందర్భంగా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. యాక్చువల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా టెలికాన్ఫరెన్స్ లో కానీ వీడియో కాన్ఫరెన్స్ లో కానీ పాల్గొనటం అలాంటి విధానాలు ఏమీ లేవు అక్కడ. ఎప్పుడైనా ఏదైనా ఆయన మాట్లాడాల్సి వస్తే అటు విజయసాయి రెడ్డి గారు కానీ గతంలో, ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, వాళ్ళు మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలైనా, లేకపోతే అనుబంధ సంఘాల అధ్యక్షులైనా ఎవరైనా కూడా ఆ టెలికాన్ఫరెన్స్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిర్వహిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో విజయసాయి రెడ్డి గారు కూడా నిర్వహించిన సందర్భం చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ఆ విధంగా మంత్రులతో కానీ అట్లాగా మాట్లాడటం ఏమి మనమైతే చూడాల. పార్టీ పరంగా చెప్తా ఉన్నాను నేను. ఎప్పుడు కూడా వేరే వాళ్ళకి బదలాయిస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఈ విధమైన మీరు స్వతంత్రించి మాట్లాడండి అనేది కూడా అతను చెప్పారే కానీ జరిగే పని కాదు. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఒక విధానం వస్తుంది, లేదంటే రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి విమర్శలు సంధించాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లాంటప్పుడు పార్టీ స్టాండ్ ఏంటి, పార్టీ స్టాండ్ అనేది ప్రతి ఆ రోజు ఏదైతే పత్రికల్లో కానీ లేదంటే డెవలప్మెంట్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు మార్నింగ్ కల్లా వాళ్ళకి ఏమేమి మాట్లాడాలి, ఏంటి మన పార్టీ స్టాండ్ ఏంటి అనేది చాలా సందర్భాల్లో, మెజారిటీ సందర్భాల్లో వాళ్ళకి వాట్సాప్ ద్వారా సమాచారం ఇవ్వబడుతుంది. దాని మేరకే మాట్లాడాలి. నాకు తెలిసి ఇప్పుడు కూడా
అంటే గతంలో చూసాం కదా, అసలు ఎక్కడ కూడా ఆ పార్టీకి సంబంధించి స్వతహాగా బయటకు వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అధికార ప్రతినిధులు సైతం అక్కడి నుంచి వచ్చేటువంటి స్క్రిప్ట్ గురించి మాట్లాడారని చెప్పేసి కూడా అనేక రకాల విమర్శలు ఉన్నాయి. మరి ఇప్పుడు మాత్రం ఎందుకు ఆ పర్టికులర్ విధానాన్ని తీసుకురావడం వెనక ఆంతర్యం ఏంటి?
అదే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే చాలా స్ట్రాంగెస్ట్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఎప్పుడో చెప్పడం కాదు, 2 రోజుల క్రితం వైవి సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారు, మా పార్టీలో 1 నుంచి 100 వరకు ఆయన ఇంకెవరు మధ్యలో ఉండరని చెప్పారు. సో అక్కడ అంతర్గత ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందో ఆయన చెప్పకుండా చెప్పారు.
అవును.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా రాత్రుల పూట మాకు సంతకం పెట్టమని ఆదేశాలు వస్తే పెట్టడం తప్పితే అక్కడ ఏం జరిగిద్దో కూడా మాకు తెలియదు అనేది కూడా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఇలాంటి నేపథ్యం ఉన్న పార్టీలో ఈ విధంగా స్వతంత్రించి నిర్ణయాలు తీసుకోవడం అనేది అంత ఆచరణలో సాధ్యం కాని పని అనేది నేను చెప్తాను.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మన మీడియాకి సంబంధించి ఎవరైతే అధికార ప్రతినిధులుగా కొంతమంది వెళ్తూ ఉంటారో వాళ్ళలో చాలా మందికి పార్టీ ఆథరైజేషన్ ఇవ్వలేదు. వాళ్ళు పార్టీ మీద అభిమానంతో మాట్లాడుతూ ఉంటారు, అది చల్తా నడుస్తూ ఉంటారు. కానీ అధికార ప్రతినిధులు ఏవైతే ఉన్నారో అధికారికంగా గుర్తించిన వాళ్ళు, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పార్టీ స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ మేరకు మాత్రమే మాట్లాడాలి. అలా కాకుండా మాట్లాడితే మనం చూసాం, రవిచంద్రారెడ్డి గారని ఆయన ఇట్లాగే స్వతంత్రించి మాట్లాడితే 2 రోజుల తర్వాత ఆయన టీవీలో కనపడిన పరిస్థితి కూడా అక్కడ గతంలో మనం గమనించాం. అలాంటిదే చాలా మందికి కూడా అక్షంతలు పడతాయి. ఆ విధంగా పార్టీ స్టాండ్, పార్టీ ఏదైతే నిర్ణయించిందో అది చెప్పేవారు. ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో షర్మిల గారు కానీ లేకపోతే విజయలక్ష్మి గారు కానీ ఒక విమర్శ చేయాలనుకోండి, అది ఖచ్చితంగా పార్టీ స్టాండ్ పైనుంచి ఆదేశాలు వస్తేనే మాట్లాడతాం.
ఓకే.
కానీ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు స్వతంత్రించి మాట్లాడితే అది సాధ్యం కాని పార్టీకి సంబంధించి.
అంటే సరే, ఇప్పుడు ఇది ఆశ్చర్యమా లేకపోతే మనకు ఒక అనుమానం అనేది పక్కన పెడితే, ఒరిజినల్గా యాజ్ ఏ పొలిటికల్ అనలిస్ట్గా గతంలో మీరు వైఎస్ఆర్ Congress పార్టీని చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా ఇప్పుడు ఈ పరిణామాన్ని ఎలా అనుకోవచ్చు? అంటే జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అరెస్ట్ అయితే, ఇప్పుడు కేసులు ఆల్రెడీ చుట్టుకుంటూ ఉన్నాయి, చాలామంది కూడా అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో ఇది ఒకవేళ జైలుకు వెళ్తే పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కడా కూడా ఆగకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి పిఏసీకి పూర్తి బాధ్యతలు అలాగే పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని మనం అనుకోవచ్చు.
అంటే కొంతవరకు గతంలో ఎట్లా ఉండేదంటే వైవి సుబ్బారెడ్డి గారు కానీ లేకపోతే షర్మిల గారు కానీ ఆయన చేరుకున్న పరిస్థితిలో పాదయాత్ర చేసిన పరిస్థితి అప్పుడంతా ఉంది. కుటుంబ సభ్యులు కూడా అండగా ఉన్న పరిస్థితి. ఇప్పుడు ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. విజయమ్మ గారు గౌరవ అధ్యక్షులుగా ఉండేవాళ్ళు, షర్మిల గారు కూడా ఏ పదవి లేకపోయినా కూడా పార్టీని అంటి పెట్టుకొని పార్టీ శ్రేయస్సు కోసం పనిచేసేవాళ్ళు. సో విజయసాయిరెడ్డి గారు కూడా అదే పరిస్థితి. ఆయన చెప్పారు 2019 కానీ 14 కానీ ఎన్నికలన్నీ కూడా తానే బాధ్యత వహించాను, తానే చూశాననేది గెలుపు కోసం. సో అలా ఉండేది పరిస్థితి. ఇప్పుడు ఒక్కొక్కరుగా వాళ్ళందరూ కూడా వివిధ కేసులు కావచ్చు, లేకపోతే పార్టీ మీద నమ్మకం సడలు కావచ్చు, వెళ్ళిపోయిన పరిస్థితి. కేవలం ప్రస్తుతం చూస్తే అప్పటి నుంచి కొనసాగుతున్న వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మనం ఇక్కడ ప్రముఖంగా చెప్పొచ్చు. పార్టీ వ్యవహారాలకు సంబంధించి దగ్గరగా వాళ్ళు చూస్తున్నారు ఇప్పుడు. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు పార్టీ ఆర్థికంగా బలోపేతం అవడానికి కానీ వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అరెస్ట్ అయిన కేసుకు సంబంధించి కానీ, లేదంటే రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్కి సంబంధించి కానీ, లేకపోతే మద్యం కేసుకు సంబంధించి కానీ వాళ్ళు వీళ్ళన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మనం చూసాం రిమాండ్ రిపోర్ట్లో కూడా సిట్ రిమాండ్ రిపోర్ట్లో ఏమి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, దాని ప్రకారమే మేము చెప్పారు, దాని ప్రకారం చేశామనేది వాళ్ళు రిమాండ్ రిపోర్ట్ పేర్కొన్నారు.
టార్చర్.
సరే, అది వాస్తవంలో అంగీకరిస్తారా లీగల్ గా నిలుస్తున్నారు పక్కన పెడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఆయన ఓఎస్డీ జగన్మోహన్ రెడ్డి గారికి, ఇదే కృష్ణమోహన్ రెడ్డి గారికి మేమంతా కూడా పంపించామనేది కూడా వాళ్ళు రిమాండ్ రిపోర్ట్ లో ఉన్న పరిస్థితి.
అవును.
సో అప్పుడు సీఎం సన్నిహితంగా ఉన్న కార్యదర్శి ధనంజయ రెడ్డి గారు.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు విశాల్ గున్ని గారు ఇచ్చిన వాంగ్మూలంలో మమ్మల్ని తాడేపల్లి క్యాంపు, సీఎం క్యాంపు కార్యాలయానికి పిలిపించారన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఎవరైతే చెప్పారో పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి వెళ్ళిపోయింది అక్కడ దాకా.
ఎస్. అవును అవును.
ఇంకా నెక్స్ట్ ఏమన్నా లోతుగా దర్యాప్తు చేస్తే అసలు సజ్జన్ జిందాల్ గారు వల్లే ఇదంతా జరిగిందా అనేది వస్తే మళ్ళీ అదన్నీ కూడా మాజీ ముఖ్యమంత్రి గారి వైపు, జగన్ గారి వైపు చూపించిన పరిస్థితి.
ఎస్ ఎస్.
సో ఇవన్నీ నేపథ్యంలో పార్టీ కొంత బలహీన పడకుండా ఉంటానికి అన్నట్టు కూడా కావచ్చు. కానీ నిన్న ఆయన ప్రసంగించిన తీరు ఆ సమావేశంలో చూస్తే ఆయన ఎదురుదాడికే సిద్ధమైనట్టు.
ఓకే.
ఎందుకంటే ఒక మనిషిని అక్రమ కేసులో ఇరికిస్తానికి లేని కేసుని క్రియేట్ చేస్తా ఉన్నారనేది.
అవును, అంటే చాలా మాట్లాడారులే. ఓకే ఓకే ఓకే, అవన్నీ మళ్ళీ వస్తాను మస్తాన్ రావు గారు మీ దగ్గరికి. యా, పసునూరి సురేష్ గారు గుడ్ మార్నింగ్. సో ఓవరాల్గా ఏంటి?